ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఎవరిని అట్టుపెట్టలో కూర్చుంటారా? లే పైకి లే, చందు లేపు, తీసేసే అప్పలేని లేపు. ఇదిగో సరిపోయారు ఇద్దరు, సరిపోయారు.
రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. అసలు పాదయాత్ర అంటారమ్మా దాన్ని? పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర. నేను పాదాల మీద నడుస్తూ పాదయాత్ర చేస్తున్నా. పాదయాత్ర చేసిన వాళ్ళకి అసలు కడుపులో తిప్పుతుంటది. That is పాదయాత్ర. ఎందుకంటే అన్ని రోజులు తరబడి మేము అసలు బండి ఎక్కకుండా పాదాల మీద నడుస్తున్న యాత్ర.
ఇదేదా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా.
పోయి అదిగో అది రెడ్ బాక్స్ తెచ్చి రెడ్ బ్లాక్ తెచ్చుకొని మళ్ళీ కూర్చుండింది చూడు. ఇంకా దాని ఇల్లేమో ఇది. మా ఇది నా నీ ఇల్లు, అది నీ హౌసా? దానికోసం పోయావు, అది తెచ్చుకొని మళ్ళీ కూర్చుంటావా? అమ్మా అవును, బాబు ఎట్ట ఏడుస్తాడు? బాబు ఎట్ట ఏడుస్తాడు? బేబీ ఎట్లా ఏడుస్తుంది? అదిగో బేబీ, బేబీ అంటే పోయి తెచ్చుకుంటుంది చూడు. అమ్మో అయ్యో ఏ అబ్బా ఏందది? ఇట్రా ఇట్రా, ఏం ఏంది నాన్న అది? బా బాబుని కూర్చోబెట్టావా? బాబుని కూర్చోబెట్టావా? నా పైన కూర్చున్నావా నువ్వు? అయ్యా అమ్మా ఇవి చూడు, ఈ ఓవర్ యాక్షన్. ఇదిగో బాబు ఏడుస్తున్నాడంట, చిన్ని బాబు ఏడుస్తున్నాడంట. అయ్యో బాబు ఏడుస్తున్నాడంటమ్మా. ఏది? అయ్యో జో కొడుతున్నావా? బాబుకి డ్రెస్ ఏది? బాబుకి డ్రెస్ ఏది? డ్రెస్ ఆడ పట్టేశావు? నీకు డ్రెస్ ఇష్టం లేదని చెప్పి ఆ బాబుకి కూడా తీసేస్తావా? ఆమె డ్రెస్ వేస్తుంది చందు. డ్రెస్ ఏ బాబుకి వేసింది డ్రెస్. అవ్వా అయ్యో బాబు ఏడుస్తున్నాడమ్మా. తెచ్చావు, నువ్వు కూడా బజ్జుంటున్నావా? అమ్మా అమ్మో బాబు ఎట్ట ఏడుస్తాడమ్మా? బాబు ఎట్ట ఏడుస్తాడు? ఏడుస్తాడు చూపి అమ్మకు చూపి, బాబు ఎట్ట ఏడుస్తాడు? దాత్రి బేబీ ఎట్లా ఏడుస్తుంది? బేబీ ఎట్లా ఏడుస్తుంది? అయ్యో ఏ నడుస్తుందా?
ఆ కాళ్ళు ఇరిగిపోతాయే. సరే ఉండు, పెడతానుండు పెడతానుండు ఉండు, వెయిట్ చేయి, వెయిట్ చేయి. ఆ.
ఏం చేసినాడు బాబు నిన్ను?
అదే ఆడ పడేసింది.
బాబు ఏం పడేసావు బాబుని? బాబు వద్దా?
ఆడుకోండి.
బాబుని బాబుని తీసుకురా, ఉయ్యాల జంపాలు ఆడతాం బాబుతో. బాబు చెప్ప.
ఏం ఏంది అదే ఏంది అదే ఏంది తగిలిందే? ఎందుకు పడ్డావు అయితే? అది బాక్స్లోనే పడ్డావా?
పెట్టు. ఉయ్యాల వదిలేవు. ఉయ్యాల జంపాల ఉయ్యాల పెట్టు.
అలా పిల్ల.
ఇటు పక్క పెట్టి జంపడదానా? పెట్టు. ఏంది ఏం చేయమంటారు అయితే?
బాబు ఎట్టాడుస్తాడమ్మా? బాబు ఎట్టాడుస్తాడు? రాత్రి బేబీ ఎట్టాడుస్తుంది? బేబీ ఎట్ట ఆడుస్తుందా?
దయ్యం వస్తుంది.
ఓ
దయ్యం వస్తుంది. దయ్యం వస్తుంది.
ఏమన్నాడు దత్తు అన్న? ఆ.